పోరుమామిళ్ల మండలం సిద్ధవరం గ్రామ పంచాయతీలోని శివాలయాన్ని మాజీ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జునరెడ్డి వారి శ్రీమతి సురేఖ స్వామివారిని దర్శించుకుని శివపార్వతుల కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగార్జున రెడ్డి గారు మాట్లాడుతూ పూర్వకాలంలో సిద్ధులు తపస్సు చేసిన పవిత్ర పుణ్యక్షేత్రమని, ఇక్కడ మునులు శివలింగాన్ని ప్రతిష్ఠించారని, అలాగే ఈ కొండపైన కోనేరును ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ ప్రాంతంలో ఎంత కరువు వచ్చినా ఈ కోనేరులో నీరుంటుందని, చాలా సంవత్సరాల నుండి ఈ గుడి అభివృద్ధి చెందుతూ శివాలయం, పార్వతి అమ్మవారి గుడి, ఆంజనేయ స్వామి గుడి కలదు. మెయిన్ రోడ్ నుండి రెండు కిలోమీటర్లు గుడి వరకు మట్టి రోడ్డు నిర్మించడం జరిగిందని, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో తార్ రోడ్డు నిర్మాణం జరిగితే ఇంకా భక్తులు దూర ప్రాంతాల నుండి వచ్చే అవకాశం ఉంటుందని, ప్రతి సంవత్సరం కార్తీక మాసంలోనూ శివరాత్రి పండుగ రోజున దూర ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుందని, ఇక్కడికొచ్చే భక్తులు కోరుకున్న కోరికలను తీరుస్తాడని ఇక్కడి ప్రజల నమ్మకం. ఇక్కడ పండగల రోజున అన్నదాన కార్యక్రమం వేలాది మంది భక్తులకు ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తుందని, ఇక్కడి స్థానిక నాయకుల ప్రజల సహకారంతో ఆలయ అభివృద్ధి జరుగుతుందని, ఇంకా ప్రభుత్వ సహకారంతో ఈ దేవాలయాన్ని అభివృద్ధి జరిగితే దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు మంచి అవకాశం ఏర్పడుతుందని నాగార్జున రెడ్డి గారు తెలిపారు.
మాజీ ప్రభుత్వ సలహాదారునిగా నాగార్జున రెడ్డిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే. మా భార్య ఉంది అక్కడ.
యొక్క కుటుంబాన్ని కూడా చూడాల. ఇక్కడ బాగా పూజలు బ్రహ్మాండంగా జనాలు కలిపేది బ్రహ్మాండంగా మనం పూజలు చేసుకొని ఇంటికి పోయి వచ్చినామంటే ఆ ఫలితం అంతా కూడా మొత్తం పోతుంది, ఏమి కూడా ఉండదు. ఎందుకంటే పూజ ఎంత శ్రద్ధగా చేస్తావో కుటుంబ వృద్ధి కూడా అంతే ప్రధానమైనటువంటిది. ముఖ్యంగా సమాజంలో ఉండేటప్పుడు చక్కగా ధర్మపరంగా మనం ఉండాలి. మనం ఏది చేస్తామో అదే మళ్ళా తిరిగి మనకిస్తుంది. కాబట్టి అటువంటి యొక్క ధర్మపరంగా ఉండాలి, ధర్మాన్ని ఆచరించాలి. అలాగనే అర్థేచ, మనము సంపాదించే ధనములో కొద్దిగా ధనం సంపాదిస్తా ఉంటాం, చాలా కష్టపడి ఎంతో డబ్బులు సంపాదిస్తున్నాం. ఆ ధనమును సమృద్ధిగా ఉపయోగించాలి. ఊరికే డబ్బులు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే సరిపోతుంది, దాన్ని సమృద్ధిగా ఉపయోగించాలి. తెలివి కూడా ఉన్నవాళ్ళు. ఆ ధనము ఎక్కువ ఖర్చు పెట్టినా కూడా లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి అది కూడా ధర్మపరంగా ఉపయోగించాలి. డబ్బు దండిగా ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ధనవర్మ చేయకూడదు. మనం ఉన్నంతలో ఉంచుకొని మన చేతన సహాయము మనం చేయాలి. కామేచ, కోరికలు అనేవి కూడా తక్కువగా ఉన్నవారు అనమాట. ఆ కోరికలు కూడా మితంగా ఉండాలి. ఎక్కువగా ఉన్నాయనుకోండి మన మన శరీరాలకే ఇబ్బంది వస్తుంది. అలాగనే అధికంగా ఉండకూడదు. ధర్మము, అర్థము, కామ్యము, మోక్షము, ఈ మూడు కూడా ఎప్పుడైతే సమానంగా ఉంటాయో చివరి మోక్షము. ఎప్పుడు కావాలి? యవ్వనము, కౌమారము, వృద్ధాప్యము. యవ్వనంలో మనం చక్కగా శ్రద్ధాభక్తితో పూజలు చేయాలనుకుంటాం. బా ఏముందిరా స్వామి, మొత్తం కూడా మా ఉద్యోగాలు ఉన్నాయి, ఏం పూజలు చేస్తాం, రెండు నిమిషాలు కూడా కూర్చోడానికి సమయం చిక్కడం లేదు అని చెప్పేసి చెప్తా ఉంటాం. అలాగనే కౌమారము అంటే ఇంకా వివాహ వయసు వస్తుంది.
రే శ్రీను,
వివాహం వయసు వస్తూనే ఇంకా పెళ్లి, సంసారము, గృహస్థాశ్రమము, పిల్లలు, ఇంకా ఇదంతా కూడా సరిపోతుంది. ఇంకా అప్పుడన్నా కనీసం భక్తి ఉంటుంది, అప్పుడు కూడా ఉండదు.
ఆ చెప్పులు సంచిలో మనయ్య.
వృద్ధాప్యము, ఇంకా వృద్ధాప్యం వచ్చేసరికి ఇంకా ఏముంది స్వామి, అన్ని పిల్లలకు పెళ్లిళ్ళు చేస్తారు, మనవరాళ్ళు వచ్చినారు, అందరు కూడా అయిపోయింది. ఇంకా నామస్మరణ చేసుకోవాలంటే చేయి కలపాలంటే చేయి సరిగా రాదు. అక్కడి నుంచి ఇక్కడ దేవాలయం పోవాలంటే నడచలేదు. ఏం స్వామి నా పరిస్థితి అని చెప్పేసి అనుకుంటుంటాం. అందుకే.
నమస్తే నమస్తే నమస్తే.
ఈ జతకు నలభై ఐదు వేలు తీసుకున్నాం. వీరభద్ర సప్లైర్స్ మొత్తం.